గత టీడీపీ ప్రభుత్వ హయాంలో తీర ప్రాంత గ్రామాలను అభివృద్ధి చేశామని, అయితే తర్వాత వచ్చిన వైసీపీ తీవ్రంగా నిర్లక్ష్యం చేసిందని తెలుగుదేశం కూటమి ఒంగోలు ఎమ్మెల్యే ఎంపీ అభ్యర్థులు దామచర్ల జనార్దన్, మాగుంట శ్రీనివాసులరెడ్డి విమర్శించారు. త్వరలో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రాబోతుందని, గ్రామాలను పూర్తి అభివృద్ధి చేసే బాధ్యత తాము తీసుకుంటామని వారు హామీ ఇచ్చారు. కొత్తపట్నం మండలంలోని దామచర్ల ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఓటర్లు అడుగడుగునా జన నీరాజనం పలికారు. ఉదయం నుండి మండలంలోని పలు గ్రామాల్లో ఎన్నికల ప్రచారం చేయగా పలు చోట్ల ఆయన ప్రచారం నిర్వహిస్తున్న వాహనానికి అడ్డుపడి ప్రచారానికి తమ ప్రాంతానికి రావాలంటూ పట్టుబట్టారు. మడనూరు, ఈతముక్కల, పట్టపుపాలెం, పల్లిపాలెం మత్స్యకారులు అయితే దామచర్లకు బ్రహ్మరథం పట్టారు. మడనూరు గ్రామంలో కూడా మహిళలు ఎక్కువ సంఖ్యలో ప్రచారంలో పాల్గొని హారతులతో స్వాగతం పలికారు. గమ్మల్లపాలెం, రాజుపాలెం, వజ్జిరెడ్డిపాలెం, కొత్తపట్నం, కే పల్లిపాలెం గ్రామాల్లో కూడా ఆయన ఎన్నికల ప్రచారం కొనసాగింది. మత్స్యకార గ్రామాల్లో వందలాది మంది ప్రజలు ఆయన వాహనం వెంటే నడిచి మద్దతు పలికారు. జై జనార్దన్ అంటూ మత్స్యకార గ్రామాల్లో ఊర్లకు ఊళ్ళు ఆయన వెంట నడిచాయి. ఈతముక్కల, కొత్తపట్నం రోడ్లో ఉన్న ఎస్టీ కాలనీ వాసులు కూడా సంఘీభావం ప్రకటించారు. గెలుపు మీదేనంటూ ఆశీర్వదించారు. మధ్యాహ్నం నుండి తెలుగుదేశం పార్లమెంట్ అభ్యర్థి మాగుంట శ్రీనివాసులరెడ్డి కూడా ప్రచారంలో భాగస్వాములయ్యారు. ఈ సందర్భంగా దామచర్ల, మాగుంట మాట్లాడుతూ తీర ప్రాంత గ్రామాల్లో రైతులు, మత్స్యకారులు, మహిళలు ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామన్నారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే పెన్షన్ సొమ్మును పెంచి ఇంటికే పంపిస్తామని చెప్పారు. మత్స్యకార మహిళలకు వడ్డీ లేని రుణాలు అందజేస్తామన్నారు. కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు గేనం సుబ్బారావు, శ్రీనివాసరెడ్డి, మాజీ ఎంపీపీ నాలం నరసమ్మ, పద్మ తదితరులు పాల్గొన్నారు.
మన గుర్తు సైకిల్, సైకిల్ జనార్దన్ గారు. ఎప్పుడు వచ్చినా ఇదే వాతావరణం. ఎప్పుడు రేపా రేపా అనేట్టు మన వాళ్ళంతా కూడా కాసుకోవడం. రెండు సైకిల్కి వేయాలని చెప్పేసి కూడా మిమ్మల్ని అందరినీ కోరుకుంటా ఉన్నా.
మెజారిటీ వచ్చే విధంగా మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా. ఎందుకంటే మనం ఎన్నో పనులు చేశాం మన గ్రామానికి, మీ అందరూ తెలుసు. ఈ ఐదేళ్లలో ఏమన్నా చేశాడా? మనం పల్లిపాలెం చేసే రోడ్డు మనమే వేసామా? ఊర్లో సిమెంట్ రోడ్లు మనమే వేసామా? ఇంకా ఎన్ని చేసాం? ఏదైనా కూడా ఒక్క పని ఈరోజు చేశారా అని చెప్పేసి కూడా నేను అడుగుతా ఉన్నా. కాబట్టి మనం రేపు అనేది చాలా క్రూషియల్ ఎలక్షన్ ఇది. ఒక సైకో జగన్ రెడ్డి తోటి పోరాడుతున్న ఎలక్షన్ ఇది. కసితోటి ఏమా ఇదే కసితోటి మనం అందరం కూడా పనిచేయాలి. మీరు మన యువతకు కూడా ఒకటే చెప్తున్నా, ఏ పని పెట్టుకోవద్దు. ఈ మూడు రోజులు ప్రతి ఓటర్ని కలిసి ఇదే కసి పట్టుదలతోటి మెజారిటీ ఎంత తెప్పిస్తారు? మెజారిటీ ఎంత వచ్చింది మన ఊరు? ఎంత? ఆరు వందలు రావాలి. ఈ జనం వచ్చిన తర్వాత మూడు వందలు రెండు వందలు కాదు, ఆరు వందలు రావాలి. కాబట్టి దానికి తగ్గట్టుగా మీరు కష్టపడండి. మీకేం చేయాలో చెప్పండి, తప్పకుండా మేము చేస్తాం.
ఏమ్మా, ఎప్పుడన్నా రాజుపాలెంలో ఇటువంటి జనం సభ ఎప్పుడన్నా జరిగిందా? ఈ రోజు మీ దగ్గరికి వచ్చినప్పుడు రాజుపాలెంలో చూపించిన ఆప్యాయత, ఆదరణ అనేది మాగుంట కుటుంబం, దామచర్ల కుటుంబం ఎప్పుడు మరవలేదని చెప్తున్నాం. నా రాజకీయ జీవితంలో ఎప్పుడు చూడలేదు ఇటువంటి సభ కూడా. ఒక కసితో పట్టుదలతో మీరున్నారనేది అర్థమవుతుంది. మన తెలుగుదేశం ప్రభుత్వాన్ని మనం రప్పించుకోవాలనే ఆశతో కూడా ఉన్నారనే తెలుస్తుంది. ఎప్పుడెప్పుడో ఓటేస్తామని ఆలోచిస్తున్నారు. మాకు ఇంకా నాలుగు రోజులు అవసరం లేదు. రేపే రేపే రేపే.